ముఖ్యంగా AMEWA తరఫున శుభాభివందనాలు సార్. ఎందుకంటే భైంసాలో ఎన్నో ఏళ్ల నుంచి తీరని కలను ఈరోజు హిందూ వాహిని, ఆర్ఎస్ఎస్, మరి అంతేకాకుండా భైంసా పట్టణంలోతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లోని అన్ని సామాజిక వర్గాల సహకారంతో ఈరోజు శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి యొక్క విగ్రహావిష్కరణ భైంసాలోని ఛత్రపతి శివాజీ చౌక్లో త్వరలో ఏర్పాటు చేస్తున్నటువంటి సందర్భంలో మరి ప్రతి ఒక్కరు కూడా విరాళాలు ఇవ్వవలసినటువంటి సందర్భం. ఆ సందర్భంలో AMEWA తరఫున మా వంతుగా చేసినటువంటి నిధిని ఈరోజు 1 లక్ష రూపాయలు విరాళాన్ని మరి కమిటీ సభ్యులకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా హిందూతత్వంలో, హిందూ సామ్రాజ్య నిర్మాణంలో, శివాజీ గారి యొక్క ఆశయ సాధనలో మనం అందరం ఉండాలనుకుంటే తలో చేయి వేసి మరి భైంసా డివిజన్లోనే అతిపెద్ద విగ్రహావిష్కరణలో భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి విగ్రహ కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు సార్. మీరు చేస్తున్నటువంటి కృషి అభినందనీయం. ఎందుకంటే ఎన్నో ఏళ్ల నుంచి అనుకుంటున్నాం, కానీ ఈరోజు ఒక గట్టి కమిటీ ఏర్పడి మరి ఎటువంటి అడ్డంకులు లేకుండా ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ముందుకు సాగిస్తున్నారు. మీ అందరికీ అదేవిధంగా వారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుతూ ఈ సందర్భంగా కోరుతూ ముగిస్తున్నాను.
बोलो छत्रपति शिवाजी महाराज की जय। बोलो छत्रपति शिवाजी महाराज की जय।